చంపేయండి రా వాడిని, సురేష్ యాదవ్ చంపేయండి వాడిని, చంపి అక్కడ చెర్ల పడేయండి, ఎవరు చూడరని చెప్తున్నటువంటి అహంకారపూరితమైనటువంటి కబ్జాలు మీరు చేస్తారు, దొంగ పనులు మీరు చేస్తారు, లుచ్చా పనులు మీరు చేస్తారు. అది నిలదీసి అది బయట పెట్టే జర్నలిస్టులపై దాడులు చేస్తారా? సిగ్గు శరం ఏం లేదా? నువ్వు అసలు ఒక ప్రజాప్రతినిధివేనా, ఒక ఎమ్మెల్యేవేనా, లేక నరహంతకుడివా? ఇంకా సిగ్గు లేకుండా ప్రజలలో ఏ కొట్రా ఎవడేం చేస్తారో చూసుకుందాం అనే అనేక కాడికి సిగ్గు లేని మాటలు అనడం. ఖబర్దార్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఖబర్దార్. రోజు రోజుకు జర్నలిస్టులపై దాడులు తీవ్రతరమవుతున్నాయి. పల్లా రాజేశ్వర్ రెడ్డి, నువ్వు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి జర్నలిస్టులపై ఇటువంటి దాడి చేపిస్తావా నీ గూండాలతో? ఒక ఎమ్మెల్యేగా నీకు నైతిక విలువలు ఏమున్నాయి? ఇలా నైతిక విలువలు ఏమాత్రం నైతిక విలువలు లేకుండా ఒక జర్నలిస్ట్ పై ఇంత ఏమైనటువంటి దాడి నువ్వు చేపిస్తావా? ఇలా ఎందరో మొత్తం ఎందరో వచ్చి ఇలా ఘట్కేసర్ దగ్గర నీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి దగ్గర పోయి ఒక జర్నలిస్ట్ సురేష్ యాదవ్ తన మీడియా తరఫున వచ్చి కొంత కవరేజ్ చేస్తున్నటువంటి క్రమంలో నీ గూండాలతో డైరెక్ట్ నువ్వు ఫోన్లో మాట్లాడుకుంటా అరే వాడిని మొత్తం చంపేసి చెర్లపడేయండి అని అంటావా? ఇదా నీ దౌర్జన్యం? ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఉండడానికి అర్హత కలిగి ఉన్నావా? ఏమాత్రం సిగ్గు లజ్జ లేదా? అరే ప్రపంచం మొత్తం చూస్తుంది, నా కబ్జాల గురించి చూస్తుంది, నా కబ్జాలపై మీడియాలో నిన్న అనేక కథనాలు వచ్చాయి, నాకు సిగ్గు శరం కొంతన్నా ఉండాలే, ఇలా అందరు గమనిస్తున్నారు అనేది లేక ఒక అగ్రకుల అహంభావంతో ఇలా అధికారంలో లేకున్నా ఇంత మగరా, ఇంత మగరా.
పరిస్థితుల్లో దగ్గర Anurag college, Palla Rajeshwara Reddy Anurag college ఆ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ ను కెమెరాలు తీసుకుని వస్తే పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి పంజోడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్ లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది.
ఆయన చెప్తుండే చూడండి.
మా కెమెరాలు, మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే 120 మంది రాడ్లు తీసుకొని గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ 3 తులాల గోల్డ్ చైన్, 2.5 తులాల గోల్డ్ చైన్, నా 30,000 రూపాయల డబ్బులు, నా దగ్గర ఉన్న 2
విన్నారు కదా, ఇది పరిస్థితి. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి సిగ్గు ఏం లేకుండా అందరూ చూస్తున్నారు, నేను బాధ్యత గల పదవిలో ఉన్నా, ఒక ఎమ్మెల్సీగా చేసిన, ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, చట్టసభల్లో నేను కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నా, నేను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నా, నేను విద్యార్థులకు, ఈ సమాజానికి, తెలంగాణకి ఆదర్శంగా ఉండాలని ఏమాత్రం లేకుండా ఒక గూండాల్లాగా, ఒక రౌడీ షీట్లలాగా ఇసొంటోళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టాలి. పల్లా రాజేశ్వర్ రెడ్డి లాంటి మీద వాళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టండి. పోలీసులారా మీకే చెప్తున్నాం, ఈ దాడి చేయించడము, ఇవన్నీ చేయడము అత్యంత ఏమైన చర్య. ఏదైతే ఇలా సుదేష్ యాదవ్పై, జర్నలిస్టు సుదేష్ యాదవ్పై ఏదైతే దాడి జరిగిందో jara pailam టీవీ పూర్తిగా ఖండిస్తున్నది. మొత్తం పల్లా రాజేశ్వర్ రెడ్డి అధికారంలో లేకున్నప్పటికీ ఇలా దౌర్జన్యాలకు ఎగబడుతున్నటువంటి పరిస్థితి, తెగబడుతున్నటువంటి పరిస్థితి, సిగ్గు లజ్జ లేకుండా ఇలా ప్రభుత్వ నాణాలను ఆక్రమించి ఇవాళ మొత్తం మేకపోతు గంభీరంలాగా తన గూండాలతో సురేష్ యాదవ్పై ఇలా రాళ్లతో దాడి చేసినటువంటి పరిస్థితి. ఎంత జర్నలిస్టులపై ఇలా దాడులు చేయించడము ఎంత అహంకారపూరితం, ఎంత అహంకారంతో పల్లా రాజేశ్వర రెడ్డి విర్రవీగుతుండు అనడానికి ఇది ఇవాళ తాజాగా నిదర్శనం అని చెప్పొచ్చు. నిన్న ఈయన తురుంఖాన్, ఈయన పల్లా మన రాజేశ్వర రెడ్డి అనుచరుడు ఈయన కథ ఎట్లుందంటే అందరి మీదకి రెచ్చిపోతుండు. నిన్న మొత్తం విలేకరులను కూడా, విలేకరులు ఏం బీకలేరు అని మాట అంటుండట. ఇట్లా గూండాలు, కొందరు గూండాలు విలేకరులను బెదిరింపులకు గురి చేయడము. అక్కడ ఏదో మాజీ సర్పంచ్ అంట, ఈయన మీద అయితే మామూలు దాడి చేయలే. ఆయన మీడియాలో తన వర్షన్ని వినిపిస్తుండు. నిన్ననే పల్లా రాజేశ్వర రెడ్డికి డైరెక్ట్ ఫోన్ కలిపి ఇట్లా వచ్చిందంటే కొట్రా కొడుకులు అంటే కొడతనే ఉండు ఈ మనిషి. ఇగో ఈ పెద్ద అసలు గడ్డాలు మొత్తం ఎక్కడికక్కడ ఒళ్ళంతా తెల్లెంటికలు వచ్చినాయి, కింద మీద మొత్తం తెల్లెంటికలు వచ్చినాయి. కింద మీద తెల్లెంటికలు వస్తే ఇంకా సిగ్గులేదా? మొత్తం ఏదో పోరగాళ్ళు పంచాయతీ పెట్టుకున్నట్టు మగర్తోని ఇట్లా దాడులు చేయడము ఎంత అనాగరిక సంస్కృతి. ఇక వయసు వాళ్ళు ఉంటే ఆడ పరిస్థితి ఏం కావాలి? అందరు నడి వయసు కన్నా ముందు మీదున్నారు. విలేకరులను గెలిపి అంటే ఈ తురుంకాను విలేకరులను కూడా బెదిరింపులకు గురి చేస్తారు. ఆఖరికి పోలీసు వాళ్ళు రానే వచ్చిర్రు, అది మొత్తం గొడవను సర్దుమనేటట్టు చేసారు. నిన్న అసలు ఏం జరిగిందో ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో మనం ఈరోజు చూద్దాం. అసలు ఏం జరిగింది, పల్లారెడ్డి ఇటువంటి గూండా దాడులకు ఎట్లా తెగబడుతున్నాడు, ఎట్లా తన అనుచరులతో గూండాలతో దాడి చేపిస్తున్నాడు, ఏకంగా జర్నలిస్టులనే భయభ్రాంతులకు గురి చేస్తున్నాడనే విషయంపై మనం ఒకసారి ఈ పేపర్లో మనము చూద్దాం. అనురాగ్ యూనివర్సిటీ బరాబర్ కబ్జానే, నాదం చెరువును కబ్జా చేసిన పల్లా, సర్వే నెంబర్ 813 796లో కొంత భాగం చెరువు బఫర్లోనే ఉందట. సర్వే నెంబర్ 796కు ఇతరుల భూమిని కబ్జా చేసిన జనగామ ఎమ్మెల్యే, చెరువు బఫర్ జోన్లో కాలేజీ హాస్టల్ నిర్మాణం, గతంలో అధికారులను బెదిరించి ఎన్ఓసి తీసుకున్న వైనం, తాజాగా తప్పుడు సమాచారంతో press note release, village map పరిశీలిస్తే అసలు విషయం వెలుగులోకి, ఆదాబ్ చేతిలో మరిన్ని అక్రమాల వివరాలు అని చెప్పేసి ఆ పేపర్ చెప్తుంది. బహిరంగ చర్చకు సిద్ధమా పల్లా రెడ్డికి సవాల్ అని చెప్పేసి ఇలా బఫర్ జోన్లో ఈ చిత్రంలో చూద్దాం. బఫర్ జోన్లో ఈ నాలాల మధ్యలో పల్లా రాజేశ్వర్ రెడ్డి అనైతికంగా తన కాలేజీ భవనాలను నిర్మాణం చేసిండడానికి ఇలా మనకి ఇక్కడ సాక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మిగతా 8వ పేజీలో ఇలా ఈయన భాగవతం గురించి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అక్కడికి వెళ్తే మొత్తము దాడులు చేపిస్తున్నటువంటి పరిస్థితి. అనురాగ్ యూనివర్సిటీ బరాబర్ కబ్జానే. తెలంగాణలో 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ హయాంలో ఎన్నో అవినీతి అక్రమాలు జరిగాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు మంత్రులు అందిన కాడికి దోచుకున్నారు. ప్రభుత్వ అసైన్డ్ భూములు, చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రైవేట్ ల్యాండ్స్ను కబ్జా చేసిన ఘనత గులాబీ లీడర్ల సొంతం, అందులో ఏమాత్రం సందేహం లేదని చెప్పేసి మనకు ఆదాబ్ హైదరాబాద్ చెప్తుంది. ఇది పరిస్థితి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 813 796లోని కొంత భాగం నాదం చెరువు కబ్జా చేసి అనురాగ్ యూనివర్సిటీ సహా హాస్టల్ బిల్డింగ్లు నిర్మించినట్లు క్లియర్గా ఉంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఆదాబ్ హైదరాబాద్ వద్ద ఉన్నాయని చెప్పేసి ఆ పేపర్ చెప్తున్నటువంటి అంశం. ఇట్లా సిగ్గు ఏ మాత్రం ఏది లేకుండా ఇవాళ యథేచ్ఛగా కబ్జాలకు పాల్పడుతూ, ఇవాళ భూ కబ్జాలకు తెగబడ్డటువంటి ఇవాళ పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. ఇవాళ గూండాలను మొత్తం పెట్టేసి, తన గూండాలతో ఒక జర్నలిస్ట్ పైనే, పాపం ఆ జర్నలిస్ట్ పైన ఆయన రికార్డ్ చేయడానికి పోతారు జర్నలిస్టులు, ఇలా దాడికి గురయ్యేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా వాళ్ళ అనుచరులు అయితే ఎంత మగరుతో దాడి అంటే మామూలు దాడి ఏరు, మామూలుగా ఎగబడరు. ఇవాళ మొత్తం ఒక 70-80 మంది గూండాలను పెట్టినటువంటి పరిస్థితి అట. ఎవరు వస్తారో చూద్దాం, వాళ్ళ అంతు తేలుద్దామని అని ఇలా సురేష్ యాదవ్పై దాడిని చూడొచ్చు మనం. సురేష్ యాదవ్ని అయితే మొత్తం ఏకంగా ఏం చేస్తారంటే సురేష్ యాదవ్ని దాడి చేసి, ఘోరంగా దాడి చేసి, ఇలా డైరెక్ట్ అట ఆయన లైవ్లో ఉంటాడు, పల్లా రాజేశ్వర్ రెడ్డి లైన్లో ఉంటాడు ఎమ్మెల్యే, చంపేయండి రా వాడిని, సురేష్ యాదవ్ చంపేయండి వాడిని, చంపి అక్కడ చెర్ల పడేయండి, ఎవరు చూడరని చెప్తున్నటువంటి అహంకారపూరితమైనటువంటి ధోరణి. నువ్వు అసలు ఒక ప్రజాప్రతినిధివేనా, ఒక ఎమ్మెల్యేవేనా, లేక నరహంతకుడివా? జర్నలిస్టుపై దాడి చేయించడం ఏమాత్రం సిగ్గు అనిపిస్తలేదా? ఏ సమాజంలో ఉన్నావు నువ్వు, ఏ రకంగా చేస్తున్నావు? నీకు ఇలా ప్రజల నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదురవుతుంది. ఈ రకంగా ఒక జర్నలిస్ట్ని కొట్టడం పట్ల యావత్ జర్నలిస్టు సమాజం కూడా ఇలా ఖండించాల్సినటువంటి అవసరం. కబ్జాలు మీరు చేస్తారు, దొంగ పనులు మీరు చేస్తారు, లుచ్చా పనులు మీరు చేస్తారు, అది నిలదీసి అది బయట పెట్టే జర్నలిస్టుపై దాడులు చేస్తారా? సిగ్గు శరం ఏం లేదా? సిగ్గు శరం ఏం లేదా? ఒక ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలు నడుపుతూ ఈ తెలంగాణ గడ్డ మీద ఇలా ప్రశ్నించే జర్నలిస్టులపై దాడులు, అమానుష దాడులు చెప్పిస్తావా? ఎంత పిరికి పొంద చర్య ఇది. జర్నలిస్ట్ ఏమన్నా నీ గజం భూమి ఇలా అడగడానికి వచ్చిండ్రా, గజం భూమి ఆశించడానికి వచ్చిండ్రా నీ యూనివర్సిటీకి? నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని 5 సంవత్సరాల పాలనలో నువ్వు చేసినటువంటి ఆర్థిక అరాచకత్వం, భూ కుంభకోణాలు ఇవన్నీ ఎన్నోసార్లు కూడా మీడియా పరంగా ప్రశ్నించడం జరిగింది ప్రతిపక్షాలు. అదే విషయాలు మీడియా పరంగా పోయి ప్రశ్నిస్తున్నాడు. ఏం పుణ్యానికి చదివిస్తున్నావు పిల్లల్ని? ఏమన్నా అత్యధికమైనటువంటి ఫీజులు వసూలు చేస్తూ ఎడ్యుకేషన్ మాఫియా నడిపిస్తూ తెలంగాణ పాలిట ఒక దుర్మార్గులా తయారైంది మీ మాఫియా అంతా కూడా. ఇంకా సిగ్గు లేకుండా ప్రజలలో ఏ కొట్రా ఎవడేం చేస్తారో చూసుకుందాం అనే అనేక కాడికి సిగ్గు లేని మాటలు అనడం, ఒక విద్యా సంస్థ యజమాన్యం తరఫున ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈ మాటలు మాట్లాడతావు. ఒక బీసీ జర్నలిస్టు సురేష్ యాదవ్, ఎంత డేర్ నీకు? ఒక బీసీ జర్నలిస్టు తెరువస్తావా? ఏం మిగతా సమాజం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నావా? లేకపోతే ధన మదమా, మగరా ధన మదమా, అగ్రకుల అహంకారమా? ఒక బీసీ జర్నలిస్టుపై సురేష్ యాదవ్పై దాడి చేయడం పట్ల ఇలా యావత్ తెలంగాణ జర్నలిస్టుల తరఫున కూడా ఇలా ఖండిస్తున్నారు చాలామంది. మేము కూడా ఖండిస్తున్నాం jara pailam టీవీని. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఇవాళ జర్నలిస్టము నీ భూమిలోకి వస్తే నీ అనుచరులు కూడా జర్నలిస్టులను ఇలా ఏం బీకలేరు పోన్నాడట. ఏం మేమేమైనా గజం భూమి ఆశించి వస్తాం ఆ భూమిలోకి? మా తెలంగాణ భూభాగాన్ని చెరబట్టి భూములను, నాలాలను, చెర్లను మొత్తం కూడా అన్యాక్రాంతం చేసి అక్రమంగా యూనివర్సిటీలు కట్టుకొని చేసిన మీలాంటి భూకామందుల విషయంలో ఎప్పటికీ ఒక వాచ్ డాగ్ లాగా తెలంగాణ జర్నలిస్టులం, దళిత బహుజన వర్గాలకు చెందినటువంటి జర్నలిస్టులం ఎప్పటికీ ఉంటాం. మా విధి, మా కర్తవ్యం, మా కర్తవ్య నిర్వహణలో మేము పోయినప్పుడు మాపై నీ పిరికి పంద చర్యగా గూండాల చేత దాడి చేపిస్తావా? ఖబర్దార్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఖబర్దార్.
దగ్గర Anurag college, Palla Rajeshwar Reddy Anurag college ఆ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ ను కెమెరాలు తీసుకుని వస్తే పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి లంజోడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవద్దని పల్లా రాజేశ్వర్ రెడ్డి వీడియో కాల్ లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది. మా కెమెరాలు, మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజేశ్వర్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే 120 మంది రాడ్లు తీసుకొని, గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ 3 తులాల గోల్డ్ చైన్, 2.5 తులాల గోల్డ్ చైన్, నా 30,000 రూపాయల డబ్బులు, నా దగ్గర ఉన్న 2